హుస్నాబాద్ క్యాంప్ కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ నాయకులతో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలపై మంత్రి పొన్నం ప్రభాకర్, ఏఐసిసి కార్యదర్శి విశ్వనాథన్ సమావేశం. హుస్నాబాద్ టౌన్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మెజారిటీ ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి వచ్చేలా నాయకులకు దిశానిర్దేశం. ఈ రెండు రోజులు పట్టభద్రులను నేరుగా కలిసి ఓటు కాంగ్రెస్కి వేసేలా వారితో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, ఉద్యోగాల భర్తీ, మూడు ఒకటి ఏడు జీవో సమస్యల పరిష్కారం, ఉద్యోగుల బదిలీలు, ప్రమోషన్లు, విద్యా ఉపాధి అవకాశాలకు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు వివరించాలని సూచించిన ఏఐసిసి సెక్రటరీ విశ్వనాథన్.
మనం ఎంతో గొప్ప వాళ్ళమైనా, ఎంత పెద్ద వాళ్ళమైనా ప్రజల దీవెనలు లేకుంటే, ప్రజల ఆశీస్సులు లేకుంటే మన మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ అండ్ కరీంనగర్. ఇప్పుడు ఆయన వెనుక కాంగ్రెస్ అనే ఫోర్స్ ఉన్నది. ఆల్ ఫోర్స్ వెనుక కారణంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొన్ని న్యాయం, రాజకీయ న్యాయానికి బేసిక్గా వర్గీకరణ ఏదైతుందో ఆ ఎస్సీ వర్గీకరణకి మనం ఒక సూత్రబద్ధత, చట్టబద్ధత కల్పించాం. దాని తర్వాత వస్తున్న ఎన్నికలు ఇవి. అట్లాగే ముస్లిం రిజర్వేషన్ పైగా తీసుకొచ్చింది. ఈ నేపథ్యం తర్వాత జరుగుతున్న ఎన్నికలు ఇవి. అలాగే జై కిసాన్ అనే నినాదాన్ని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నినాదాన్ని మనందరం కూడా యువతకు చెప్పగలగాలి. త్వరలోనే ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత టీవీలో ఉత్తరం రాస్తాం. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ రూపొందించడంలో డాక్టర్ రియాజ్గా పిలువబడే నేను కూడా ఆ జాబ్ క్యాలెండర్ రూపకల్పనలో నేను ఒక వ్యక్తిగా నన్ను గవర్నమెంట్ ఇన్వాల్వ్ చేసింది. మీ అందరూ చెప్పాలి, ఏం చెప్పాలంటే త్వరలోనే మనం డిఎస్సికి సంబంధించిన ఆయన బుర్రా వెంకటేశం గారు ప్రధానంగా ఈ రోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్కి చైర్మన్, కానిస్టేబుల్ ఎస్ఐకి సంబంధించిన నోటిఫికేషన్ మీద కూడా మనం కసరత్తు చేసుకున్నాము. ఆ జాబ్ క్యాలెండర్ నేను మేనిఫెస్టో కమిటీలో జానయ్య గారితో కలిసి నేను కూడా పనిచేశాను. మేనిఫెస్టో ఖాళీగా ఉన్న ప్రతి ఉద్యోగాన్ని భర్తీ చేస్తామని, ఆ ఖాళీగా పోవాలి. ఈ రోజు రాజ్యాంగాన్ని పట్టుకుని పార్లమెంట్లో ఉంటుందో అది రాహుల్ గాంధీ గారి గెలుపుగా మనం తీసుకోవాలి. నరేంద్ర రెడ్డి గారి గెలుపు విఫలమైపోయిన, ఫెయిల్ అయిన నరేంద్ర నరేంద్ర రెడ్డి గారి గెలుపుగా మనం గుర్తుపెట్టుకోవాలి. కూడా బీసీలకు సంబంధించిన జన హుస్నాబాద్ కాంగ్రెస్ నాయకుల గెలుపుగా మనం గుర్తుపెట్టుకోవాలి. రేపు గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు, ఎందుకంటే గ్రాడ్యుయేట్ అంటే మామూలు విషయం కాదు. ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై.
Parliament, Lok Sabha.
Now you are MLA as well as now you are Minister Transport and BC Commission also. Respected my friend Ponnam Prabhakar Garu, Namaskaram. Riyaz professor నమస్కారం. అందరికీ నమస్కారం. Is Telugu correct? అందరికీ నమస్కారం. I'm very happy to be here. Why you know? My good friend, my beloved friend, now the minister of the transport in Telangana, he invited me on yesterday.
ఇంకా కాలేవు.
Viswanathan, we have organized the graduate MLC elections. You should come to address in Mandal President all senior office bearers like that. I tell you, my dear friends, I'm really happy in my life because I'm looking everyone. So everybody is not a ordinary people. Everybody is a graduate. Everybody is a highly qualified people. Everybody is a highly intellectual people. Everybody is highly knowledgeable people. Everybody is the love and affection of the Indian National Congress leaders, and some of the eminent leaders also be here. Thank you very much. Thank you, thank you, thank you, Lords. Thank you very much here. I'm looking everyone thanks to you, brother, in the morning, good side. Brother, why Vishwanathan came here? Vishwanathan, he was a member of parliament. I was a director, State Bank of India. Madam Gandhi has given a wonderful chance to the country. You know, State Bank of India, I was a director of the State Bank of India. I was a Prime Minister Dr. Manmohan Singh nominee. After that, I resigned it. Then I contested parliament election. I won my election, you know, in Tamil Nadu, Kanchipuram. Kanchipuram is a famous for everybody. It is a silk sari. Everybody knows that. Every woman's or feel that. The silk sari is manufacturing, the world famous in Kanchipuram. I'm coming here. I was very successful secretary AICC in uh, Kerala for five years. After that, I got promotion. Secretary Telangana is here. <laughs> Yeah, yeah, Mr. K.C. Venugopal sir is telling that Vishwanathan, you got, you know, uh, elevated, you got promoted, you got state, wonderful state. I told Anna, which state you are given? It is a prestigious state of Telangana. You got secretary, you go there. I tell you, friend, this is very important elections. The not for the ordinary elections. Everybody knows MP, the member of parliament. Everybody knows Rajya Sabha MP. The Rajya Sabha, Lok Sabha, it is a difference. The Lok Sabha is a lower body, Rajya Sabha is a higher body. The same like that in every state. The assembly, MLA, the member of the Legislative Assembly. Number two, the member of the Legislative Council. The council, the assembly, both are different. Now we are facing the graduated candidate is going to contest this elections. The graduated election is not ordinary elections. The not common people put in their votes. Not common people selected some ordinary person. Here, your candidate, very successful candidate, is a winning candidate. Mr. Narendra Reddy is going to winning candidate. No doubt at all. Day before yesterday, our chief minister, very successful chief minister, Revanth Reddy Garu. You are all very lucky people. Why you know? In the country, we were three states we are ruling, brother. Himachal, Karnataka and Telangana. Among the three states, our Chief Minister Revanth Reddy Garu, highly stylish, talented, intelligent, knowledge, charismatic leadership in the country. Very charismatic leadership, very smart. Smart walk, smart run, the good orator, the good knowledge, good vision, good independent taking decision, very much knowledgeable chief minister we have. Day before yesterday, CM called up. I went there. Vishwanathan, what to do? Sir, I have a big exercise. All 42 assembly, Representative for MLAs, representative for in-charges, representative of MLAs, everyone I'm going to meet. Yes, Vishwanathan, you go there, you meet people, you do it. I want highest margin in this particularly graduated MLC election and all, my dear friends. Dear friends, in this occasion, very important occasions. Election also not a very ordinary election. The two big wholesaler, retailer contesting these elections. The big wholesaler. You know who is wholesaler? BJP. Who is a retailer? BRS. The two parties together now, wholesaler and retailer. The whole
AICC secretary, మన తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జు, ఇవాళ ఇక్కడ ఎమ్మెల్సీ ఇవారు ఇవాళ మన దగ్గర హుస్నాబాద్లో పదకొండు వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లున్నాయి. మనందరం కూడా బాధ్యతగా పనిచేయాలని మనందరికీ చెప్పడానికి ఇచ్చేసిండ్రు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నా. వీరు నేను ఇద్దరం కలిసి ఉంటే ఎంపీలం. ఇప్పుడు ఇన్ఛార్జ్ ఏఐసిసి సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు కూడా మాతో కలిసి ఎంపీగా ఉండ్రి. మేమంతా దగ్గర అందరి స్నేహితులం. కానీ వాళ్ళ ముందర, స్నేహితుల ముందర నా గౌరవం ఉండాలంటే sir, here in this Karimnagar Lok Sabha there is seven assembly in entire Telangana, each parliament seven assembly seats are there. In recent Lok Sabha election, out of seven, six we are not got any majority. The only constituency by hard work of this all leaders we got 23,000 majority. నేను మీ అందరి శ్రమతోటి ఏడు అసెంబ్లీ సీట్లల్లా ఆరులో రాలేదు, కానీ హుస్నాబాద్ అసెంబ్లీలో మెజార్టీ వచ్చిందని వారికి మీ అందరికీ శుభాకాంక్షలు చెప్పించడానికి కొరకు చెప్తా ఉన్నా. అల్ల వాళ్ళ కూడా పోటీలో పోటీ పిచ్చాల పిచ్చాల రాయలసీమ పిచ్చాల ఎనకదుర్తి బాగా ఎక్కువ వచ్చింది అంటున్నారు. రైట్, ఏదైనా అందరికీ మరొకసారి కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతూ అందరు కూర్చొని.
Very important occasions. Election also not a very ordinary election. The two big wholesaler, retailer contesting these elections. The big wholesaler. You know who is wholesaler? BJP.
Who is a retailer? BRS. The two parties together now, wholesaler and retailer. The wholesaler and retailer, BJP and BRS joined together, joined to hand, they are contesting the graduate MLC elections. But Congress, not for the wholesaler, not for the retailer, we are all working to the downtrodden community people in all the ways. See, every congressman always is speaking a truth. Always is speaking a truth, never speaking lies. The congressman never speaking a lies. The Congress person never be in gundas. The Congress person never be in rowdy element. The Congress persons never be cheated anybody. The Congress person always keeping Gandhi ideology and policy like that. It is our strength. It is our strength. Now the election is what says? Brothers and sisters, very careful. Very, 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 very careful in this elections. You know, I tell you, no, Martin Luther King. You know, everybody knows the Martin Luther King. The man of the president of the America, the black president of the country. Martin Luther King says, why? What? Why? What? And how? Why this is created? Why? What? And how? This is the man of the leaders principle. Every leader, you should ask why. Every leader, you should ask where. Every leader, you should ask when. This is the our leader, Martin Luther, saying the concept of this. So now, you have been going to elected is a wonderful MLC, Mr. Narendra Reddy Garu. The MLC is supposed to be going to the council. He is sitting simply, is not a good. This MLC going to sit in mouthless people is not a good. You should speak your problem. You should ask your village problem. You should create your people problem. That problem also going to speak and talk in the grand manner in the MLC elections. So, my dear friends, it is very lucky to you now. There are many exercise going on. Yes, thank you. There are many exercise going on.
Vishwanathan coming from grassroots worker. I don't have any political background. My father and mother not a big uh, rich man and uh, gun- like that. I am coming from ordinary congressman. Now I wanted to know, here I have a list. You're all sitting here. I want to verify one by one, one by one. If you are here, I can ask. Your name is, I can ask. You stand there, you raise your voice, what to do. To secure in your mandal. How many votes total? How many votes Congress will get it? How many votes in out of the country? How many votes in out of the persons? That also I am going to monitor now. Are you ready? Are you ready? Raise your hand. How many people ready? Take photo. You raise all. Somebody is not raising their hand. Everybody raise it. Raise it. Every here also look at all the persons are raising.
జరిగే ఈ ఎన్నికల్లో ఏ ఒక్క ఓటరు కూడా అటు ఇటు పోవద్దు. ఎట్లా చేస్తారు మీరు? మీ వ్యక్తిగత పరపతిని ఉపయోగిస్తారా? ఆ గ్రామంలో ఉండే వాళ్ళ చుట్టాల పరపతిని ఉపయోగిస్తారా? పార్టీ పరపతిని ఉపయోగిస్తారా? ఇంకా ఎట్లా వాళ్ళు మనకు కాంగ్రెస్ వైపు ఓటేస్తారో మంచిగా ప్రేమతోటి వాళ్ళు రోజు కలిసి ఇప్పుడు ఒక్కొక్క ఎంపీటీసీ వారిగా ఓట్లను చేస్తే నలభై ఓట్ల నుంచి ఒక చిగురుమామిడిలోనే మూడు వందల ఎనభై ఓట్లు రాష్ట్ర లైబ్రరీ చైర్మన్ రియాజ్ గారిని వేదిక మీదకి రావాల్సి వీరు రాష్ట్ర లైబ్రరీ చైర్మన్ రియాజ్ గారు తెలంగాణ ఉద్యమకారుడు. మన లింగన్న సిద్దిపేట జిల్లాకి అయితే రియాజ్ గారు స్టేట్ లైబ్రరీ చైర్మన్. గల్లా ఎగిరేసి తలెత్తుకొని తిరగలుగుతున్నా అంటే మొన్న మనం పార్లమెంట్లో తెచ్చుకున్న మెజార్టీ మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. మామూలు విషయం కాదు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీలు ఉంటే ఆరు అసెంబ్లీలలో మూడు టీఆర్ఎస్ మూడు కాంగ్రెస్ దగ్గర కూడా బీజేపీకి లీడ్ ఉండే. మన దగ్గర మాత్రం నాకు పంతొమ్మిది వేల లీడ్ వస్తే పార్లమెంట్ ఎలక్షన్లో మనకి ఇరవై మూడు వేల లీడ్ వచ్చింది. అది ఓన్లీ మీ ఘనతనే. నేను ఇవాళ కూడా కోరుతా ఉన్నా, మీరు కూడా ఇవాళ ఈ ఎలక్షన్లో పట్టభద్రులందరూ మనమే. నేను హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడ కూడా అభివృద్ధితో పాటుగా మీ అందరినీ ముందు ఒక్కటే ఎలక్షన్ చెప్పిన గౌరవం ఎక్కడైనా పెరగాలని అన్ని పనులలో వీలైనంత వరకు చేసే ప్రయత్నం చేస్తున్నాం. కొన్ని కాకపోతే కూడా పదిహేను నెలలైంది, రాష్ట్ర ఖజానా బాగాలేదు వాస్తవంగా, లేకపోతే ఇంకా చాలా స్పీడ్ ఉరికిస్తుంటివి. ఫైనాన్షియల్ పరిస్థితి అందరికీ కొంత రాజకీయ అవగాహన వాళ్ళకి తెలుసు. బిల్లులు ఎట్లా ఇబ్బంది అవుతున్నాయి, పేమెంట్ ఎట్లా పరిచయం అవుతుంది, వర్క్స్ కొంత మందకొడిగా జరిగే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మనకు కళ్ళ ముందర కనబడేట్టుగా ప్రతి గ్రామంలో ఏదో ఒక కార్యక్రమంతో మనం కొనసాగిస్తున్నాం. నా ఆఫీసులో మనుషులు రెస్పాండ్ అవుతున్నారు, హైదరాబాద్లో రెస్పాండ్ అవుతున్నాం. ఎక్కడికి వచ్చినా హుస్నాబాద్ ప్రయారిటీ అనేటువంటి కార్యక్రమం తీసుకొని పోతా ఉన్నాం. కొంత దయచేసి మీరు ఇలా స్థానికంగా ఎవరి ఊళ్ళో ఓట్లు వాళ్ళకు ఒక తెలుసు ప్రభావితం. ప్రతి ఒక్కరిని ఎట్లనైనా చేసి మనం వాళ్ళు ఓటు ఓటు తెచ్చుకోవాలి. ఒక్కసారి పొరపాటున డైవర్ట్ అయ్యి వేరే పార్టీకి పడ్డదనుకో మనం ఆ ఊర్లో నష్టపోతుంటాం. అలా పట్టభద్రుడు మనం అనేక యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇవాళ ఇన్ని కార్యక్రమాలు టీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు కొనసాగిస్తూనే మనం కొత్త కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. కాబట్టి ఎక్కడ కూడా ఇంత ఇష్యూ లేకుండా దయచేసి నేను మళ్ళీ మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా వన్ పర్సెంట్ కూడా డివియేషన్ లేకుండా జరపండి. ఇవాళ మనం మీ అందరి యొక్క సహకారంతో మనం తొంభై రెండు ఎంపీటీసీలుగా వాళ్ళందరికీ ఇన్ఛార్జీలు దీని తర్వాత ఒక పది నిమిషాలు మనందరు మీరు ఆ, దాంట్లో కూర్చుంటే ఇది మనది కాదు కదా చేయలే నిర్ణయం. మాకు శివరాత్రి ఉంది, తెల్లారి జాగ్రత్త చేస్తాం, మెల్లగా ఓ రెండు రోజులు లేటుగా పెట్టుకొని ఓట్లు అడగడానికి మనకు లేదు. కాబట్టి తెల్లారి శివరాత్రి తెల్లారే ఓటింగ్ కాబట్టి అది కూడా మధ్యాహ్నం మూడు గంటల దాకానే ఉంటుంది ఈ ఎన్నిక మొత్తం ఎన్నిక ఉండేది కాదు. ఈ ఎన్నికల్లో ఎట్లా మనం ముద్రేసేది కూడా కాదు. ఎన్నిక పట్టభద్రులకు సంబంధించిన వాళ్ళకి తెలుసు, కానీ అప్పుడప్పుడు చదువుకున్న వాళ్ళు కూడా కొద్దిగా పొరపాటు చేస్తారు. పోయినసారి కూడా చాలా తెల్లని ఓట్లుండే. మన క్యాండిడేట్ సీరియల్ నెంబర్ రెండు ఆ సీరియల్ నెంబర్ పక్కకు ఒకటి ఏం రాయాలి, వేరే ఏముండదు, జస్ట్ ఒకటి ఏం రాయాలి. ఆ విధంగా మనం రాసేటట్టు మోటివేట్ చేసి ప్రతి ఓటర్ దగ్గర ప్రమాణం చేసి వాళ్ళతోటి మనందరూ కూడా ఆ? ఎట్లా? సో దయచేసి నేను మళ్ళీ మళ్ళీ కోరుతా ఉన్నా, మన ఏసీసీ సెక్రటరీ విశ్వనాథ్ గారు వచ్చే లోపల ఒక్కసారి మొన్న మనం పార్లమెంట్లో ఎట్లయితే మనం గొప్పగా పనిచేసి ఎక్కడోళ్ళు అక్కడ కష్టపడి మెజార్టీ తెచ్చుకున్నారో ఇప్పుడు కూడా గట్లనే మా ఊర్లో మేము మా ఊర్లో మేము మా ఓటు ఒక్కడు కూడా ఓడించుకోలేదు. ఇది మీ బలం, మీ శక్తి. మీరు మొన్న ఎట్లా పనిచేసారో గట్లనే పనిచేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మిగతా నా బాధ్యత. మీరు చూస్తా ఉన్నారు, నిన్న కూడా నేను కా- హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారి మీటింగ్ ఉండే, నేను యాక్చువల్గా నాలుగు గంటలకు అనుకున్న ప్రెస్ లేట్ అయింది, రాముడినప్పుడు ఐదు అయింది, ముఖ్యమంత్రి గారే మూడున్నర దాకా మీటింగ్ అయింది. అయినా ఆరు గంటలకు మనం ఉరికొచ్చి రీచ్ అయి మన ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి అందరు పార్లమెంట్ అంతా కూడా, పార్లమెంట్ ఇన్ఛార్జ్ కూడా అందరూ సమన్వయం చేసుకున్నాం. సో నేను అనేది ఏంటంటే దయచేసి ఇలా మీరు మనకు సంబంధించి ఎక్కడ కూడా ఏ గ్రామంలో ఆ గ్రామం వాళ్ళే అభ్యర్థి నరేందర్ రెడ్డి గెలవాల్సిందే. కాంగ్రెస్ పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గంలో జెండా ఎగిరేసి మనమే ముందుండాల్సిన బాధ్యత నేను అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా. ఎక్కడ కూడా ఏదైనా ఉంటే మనసు ఇప్పి నాకు కూడా చెప్పండి, నేను కూడా మీతో మాట్లాడుతా, కూర్చుంటే ఇక్కడనే కూర్చుంటా. మనం ఎలక్షన్ దాకా వారు సతీష్ గారు జాగ్రత్త ఈయన మన మన నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తే, అక్కడ జాగిరి ప్రభాకర్ నరేంద్ర రెడ్డి దగ్గర మిత్రుడు. రేపు మంచి చెడు వేరు ఉంటే ఆయన చూసుకుంటాడు, చూసుకోవాలి. అడ్మిషన్ గిడ్మిషన్ ఉంటే కదా, ఇప్పటిదాకా వేరు ఇప్పుడు వేరు కొద్దిగా అంతే. రియాజ్ గారిని మాట్లాడాల్సిన.